Tollywood icon star Allu Arjun Sukumar direction లో తెరకెక్కిన నాలుగో సినిమా Pushpa 2. ఈ మూవీ కోసం తెలుగు ప్రేక్షకులే కాదు, పాన్ ఇండియా లెవెల్లో అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన సంగతి తెలిసిందే. పుష్ప పార్ట్ 1 తో పాన్ ఇండియా లెవెల్లో ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న అల్లు అర్జున్ ఈ సినిమాతో ఒక్కసారిగా తన మార్కెట్ ను పీక్స్ లెవెల్ కు తీసుకెళ్లాడు. ఇక టాలీవుడ్ ప్రేక్షకుల కంటే ఎక్కువగా నార్త్ ఆడియన్స్ ను పుష్ప మేనరిజానికి ఫిదా అయ్యారు. రిలీజ్ కు ముందే బాక్స్ ఆఫీస్ రికార్డులను Pushpa 2 బ్రేక్ చేసిన ఈ మూవీ నిన్న థియేటర్లో సందడి చేసింది. పాజిటివ్ టాక్ అయితే అందుకుంది. మరి ఫస్ట్ డే ఎన్ని కోట్ల కలెక్షన్లు అందుకుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ చిత్రంలో సునీల్, అనసూయ, జగపతి బాబు, రావు రమేష్ తదితరులు కీలక పాత్రలో నటించారు. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా 184 కోట్ల గ్రాస్ వసూళ్లని సాధించినట్లు తెలుస్తుంది. నిజాంలో 72 కోట్లు, సీడెడ్లో 26 కోట్లు, వైజాగ్లో 21 కోట్లు, ఈస్ట్ గోదావరి 16 కోట్లు, వెస్ట్ 12 కోట్లు, కృష్ణా 12 కోట్లు, గుంటూరు 17 కోట్లు, నెల్లూరు దాదాపు 8 కోట్ల వరకు వసూలు చేస్తుందని తెలుస్తుంది. ఇక ఈ వీకెండ్ భారీగా వసూలు చేసే అవకాశాలున్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ప్రీ బుకింగ్స్ కూడా మొదలైనట్లు సమాచారం. మొత్తానికి ఈ మూవీ రికార్డులను బ్రేక్ చేస్తుందని తెలుస్తుంది. మొత్తానికి ఈ మూవీ రికార్డులను బ్రేక్ చేస్తుందని తెలుస్తుంది. ఇక ముందుగా అనుకున్నట్లు మరి 1000 కోట్లను రాబడుతుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. Pushpa 2 రికార్డ్ స్థాయిలో 617 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి సంచలనం సృష్టించింది. ఇక నాన్ థియేట్రికల్ రైట్స్ కింద 425 కోట్ల వ్యాపారం చేసింది Pushpa 2. ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ 275 కోట్లతో ఈ సినిమా డిజిటల్ రైట్స్ దక్కించుకుందట. అలాగే శాటిలైట్ రైట్స్ కింద 85 కోట్లు, 65 కోట్లు మ్యూజిక్ రైట్స్ కింద బిజినెస్ చేసి గతంలో ఏ తెలుగు సినిమాకు జరగని బిజినెస్ ను సొంతం చేసుకుంది. ఇక ప్రీసేల్ బుకింగ్స్ లో కూడా Pushpa 2 అరుదైన రికార్డులను సొంతం చేసుకుంది. ప్రముఖ సినిమా టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్ అయిన బుక్ my షోలో ఒక్క గంటలోనే 1,00,000 టికెట్స్ అమ్ముడుపోవడం విశేషం. గతంలో ప్రభాస్ హీరోగా వచ్చిన కల్కి సినిమాలో గంటలో 97,700 టికెట్స్ బుక్ కాగా ఇప్పుడు పుష్ప ఆ రికార్డును బద్దలు కొట్టింది. ఇక థియేటర్లలో మరే సినిమా లేకపోవడం, మంచి టాక్ రావడంతో పుష్ప కలెక్షన్లను మరింత పెరగడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.